Audio Jungle.
నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దకడబూరు మండల పరిధిలోని హులికన్వి గ్రామానికి చెందిన తలారి తిక్కయ్య మాట్లాడుతూ, గ్రామంలో గిట్టని వారు కొందరు నా కుమారుడు రేణుకారెడ్డి గ్రామ ప్రజలను మోసం చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నాడని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, అయితే అవేమీ వాస్తవం కాదని, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి దేవుని ముందు బాసలు చేస్తానని, అనవసరమైన ఆరోపణలు చేస్తే మంచిది కాదని వాస్తవాలు నిరూపించాలని కోరారు. రెవెన్యూ అధికారులు మా కుటుంబంపై దయచూపి ఈ ఆరోపణల నుంచి గట్టెక్కించాలని ఆయన మండల రెవెన్యూ అధికారులను కోరారు.
సార్ నమస్తే, ನಾನು పులికనుము తలారి తిక్కయ్య అని గ్రామ తలారైన నా పైన గిట్టని వాళ్ళు ఒక నెల నుంచి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. నేను ఎవరితోనూ ఒక రూపాయి కూడా తీసుకోలేదు. నా పైన గిట్టిన వాళ్ళు నాకు వాళ్ళకి సరిపోక అంత ఇచ్చినా ఇంత ఇచ్చినామంటారు. ఒక రూపాయి నేను ఎవరు చిల్లగా కూడా తీసుకోలేదు. నా మా ఎంఆర్ఓ సిబ్బంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బందికి ఎంఆర్ఓ సార్కి కానీ ఒక ఆర్ఏ సార్కి కానీ నా మీద సల్లంగా దయ ఉంచి అవన్నీ ఏం పట్టించుకోకున్నట్ల నా పైన చల్లగా దయ ఉంచి చెప్తున్నాను. ఒకవేళ నా పైన మీకు తెలిసిన గతములో తీసుకున్నట్లయితే నా దేవుని సాక్షిగా మీకు ఎక్కడ కావాలంటే నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాను. నా మీద దయచేసి ఆరోపణలు చేస్తున్న వాళ్ళని నమ్మకండి. వాళ్ళ మాటలు నన్ను వార్చలేక నాకు నాకు గిట్టిన వాళ్ళు సరైనది ఇది కాదు. ఇది దయ ఉంచి నా పైన దయ ఉంచి నా పైన మీరే చల్లంగా కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాను. నమస్తే, నాను పులికనుము తలారి తిక్కయ్య అని గ్రామ తలారైన నా పైన గిట్టని వాళ్ళు ఒక నెల నుంచి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. నేను ఎవరితోనూ ఒక రూపాయి కూడా తీసుకోలేదు. నా పైన గిట్టిన వాళ్ళు నాకు వాళ్ళకి సరిపోక అంత ఇచ్చినా ఇంత ఇచ్చినామంటారు. ఒక రూపాయి నేను ఎవరు చిల్లగా కూడా తీసుకోలేదు. నా మా ఎంఆర్ఓ సిబ్బంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బందికి ఎంఆర్ఓ సార్కి కానీ ఒక ఆర్ఏ సార్కి కానీ నా మీద సల్లంగా దయ ఉంచి అవన్నీ ఏం పట్టించుకోకున్నట్ల నా పైన చల్లగా దయ ఉంచి చెప్తున్నాను. ఒకవేళ నా పైన మీకు తెలిసిన గతములో తీసుకున్నట్లయితే నా దేవుని సాక్షిగా మీకు ఎక్కడ కావాలంటే నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాను. నా మీద దయచేసి ఆరోపణలు చేస్తున్న వాళ్ళని నమ్మకండి. వాళ్ళ మాటలు నన్ను వార్చలేక నాకు నాకు గిట్టిన వాళ్ళు సరైనది ఇది కాదు. ఇది దయ ఉంచి నా పైన దయ ఉంచి నా పైన మీరే చల్లంగా కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాను.